మొత్తానికి తెలంగాణలో కులమే బలమా అన్నట్టుగా కీలక నేతలంతా కూడా ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకుంటున్నారు. అటు అటు ప్రధానిని మొదలుకొని స్థానికంగా ఉన్న నేతల వరకు కూడా ప్రతి దగ్గర కూడా కులం అంశం ఇప్పుడు తెర మీదకి వస్తోంది. అసలు ఈ రచ్చ మొదలైంది కులగణనతోనా? కులగణన ఎందుకు చేపట్టాలనుకుంటోంది ప్రభుత్వం? ఆ లక్ష్యం ఏమైనా దిశ మారుతోందా? కుల రాజకీయాలకు ఎందుకు అసలు తెలంగాణ వేదికగా మారుతోంది? ఈ అంశంపైన వాళ్ళ డిబేట్ అయితే కొనసాగిద్దాం. పార్టిసిపేట్ చేస్తున్నారు మన్నె గోవర్ధన్ రెడ్డి గారు, బీఆర్ఎస్ లీడర్, నాతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
అలాగే ఆచార్య గారు ఉన్నారు, బీజేపీ నాయకులు. నమస్తే ఆచార్య గారు. అందే సత్యం గారు ఉన్నారు.
నమస్కారం అమ్మా.
ఎస్ అందే సత్యం గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్. సత్యం గారు నమస్తే అండి.
నమస్తే.
అలాగే కాంగ్రెస్ లీడర్ నీలం రమేష్ గారు కూడా జాయిన్ అయ్యారు. రమేష్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఎస్ సార్, గోవర్ధన్ రెడ్డి గారు ఫస్ట్ మీరే చెప్పండి. సో కులగణన చేపడుతున్నప్పటి నుంచి కూడా ఏదో ఒక విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన. ఇది అటుపోయి ఇటుపోయి ఇప్పుడు ప్రధాని మోదీ కులం ఏంటన్న క్వశ్చన్ వచ్చేసింది. ఆయనే బీసీ కాదు బీసీ అయ్యారని చెప్పేసి.
గత గత పదిహేను నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఏ పని కూడా ఆరు గ్యారంటీలతో కూడిన నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా రోజుకు ఒక కొత్త కొత్త విధానాన్ని తీసుకొచ్చేసి టాపిక్ డైవర్ట్ చేసేసి తన పబ్బం గడుపుకుంటుంది పదిహేను నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కులగణన ఫెయిల్ అయ్యే వరకు కులగణన మీద బీసీ సంఘాలు అనుకోండి, అన్ని సంఘాలు ఎస్సీ సంఘాలు కూడా ఈ రేవంత్ రెడ్డి గారు చేసిన దానికి అందరూ కూడా వ్యతిరేకిస్తూ కుల సంఘాలు అందరూ ఓపెన్గా నిరసన తెలుపుతున్న సందర్భంలో ఎటుగాలని అర్థం కాక ఎప్పుడో మోడీని నైన్టీన్ నైన్టీ నైన్లో ఏదో ఫార్వర్డ్ క్యాస్ట్ నుంచి బీసీ సంఘ బీసీ క్యాస్ట్ తీసుకొచ్చారట కేంద్ర ప్రభుత్వం. దాన్ని ఇన్ని రోజుల తర్వాత అప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ పార్టీ యూపీఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఎవరు మాట్లాడలేదు. మొన్న ఈరోజు ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ టైం మోడీ గారి కులం గురించి మాట్లాడుతున్నారు. చాలా జాగ్రత్తగా వినండి, గొప్ప చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను చెప్పి రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది మన మీటింగ్లలో. ఇప్పుడు ఆయన మోడీ గారు ఏ కులం అయితే ఏం సంబంధం ఉంది, తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపట్టడం జరిగింది. ఆ కులగణనలో ఏం తెలియంది అది చెప్పకుండా కులగణన సంఘాలు ఏమన్నా హ్యాపీ ఫీల్ అవుతున్నాయా, నువ్వు చేసింది వంద శాతం కరెక్టేనా, ఎప్పుడు బీసీ కులం బీసీ పర్సెంట్ ఎందుకు తగ్గిపోయింది, ముస్లింలని బీసీలు ఎందుకు చేర్చాల్సిన అవసరం ఉంది, వీటి మీద సమాధానం చెప్పలేక చేతులెత్తేసి మోడీ గారిని ప్రస్తావన తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఎవరు కూడా తెలంగాణ రాష్ట్రంలో కులాలకు అతీతంగా అందరూ సంతోషంగా హ్యాపీగా గడుపుకునే వాళ్ళు. ఈ రోజు ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత పాలన చేతగాక పొలిటికల్ డైవర్షన్ చేస్తూ అందరూ ఒకరికి ఒక కులానికి ఒక కులానికి చిచ్చు పెట్టే సందర్భం ఉంది. బీసీ కులాలు గతంలో మనం చాలా సందర్భాలు చెప్పినాం, కలిసి రారు కలిసి రారు అంటే ఇంక కలిసి రాకపోవడం కాదు, ఇంకా విడగొట్టడం జరుగుతుంది. దాన్ని కలపాల్సిన బాధ్యత తీసుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇంకా కులాల్లో ఉందా తగ్గించేసి బీసీ సంఘాలను బీసీ పర్సెంటేజ్ తగ్గించేసి ఇంకా వాళ్ళు ముస్లిం బీసీలలో మళ్ళీ మైనార్టీలని ఇలా యాడ్ చేయడం వల్ల ఇంకా విపరీతమైన కోపాలు తీసుకొచ్చిన పరిస్థితి తీసుకొచ్చింది తప్ప ఇది ఓన్లీ పొలిటికల్ డైవర్షనే. మోడీ గారి పద్దెనిమిది వందల తొంభైలో కులం కలిపి బీసీల సంఘాలు కలిపితే ఇప్పుడు ఎందుకు వచ్చే సమస్య ఉంది? దాదాపు ఇరవై పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు రావాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు చెప్పు అవసరం ఇరవై ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మోడీ గారి కులం గుర్తొచ్చింది రేవంత్ రెడ్డి గారికి. సరే ఇప్పుడు ఆయన ఉండొచ్చు, నేను ఏమంటారు పొలిటికల్ మాట వంద మాట్లాడచ్చు. తెలంగాణ రాష్ట్రం కులగణన గురించి ఏం జరిగింది, ఏం చేయాల్సిన బాధ్యత ఉంది, మళ్ళీ రీ రీ కులగణన చేప చేపడతామని చెప్పారు, మరి ఎంతవరకు వచ్చింది, స్టార్ట్ చేస్తామని చెప్పారు.
అంటే అంటే ఒకటి కులగణన దానికి సంబంధించి రిపోర్ట్ వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు తప్పులు తడకని చెప్పి అన్నారు. ఏ ఒక్క బీఆర్ఎస్ కీలక నేతలు కూడా ఈ కులగణన పార్టిసిపేట్ చేయలేదు, ప్రశ్నించే హక్కు లేదు, కానీ ఎందుకు దీని ఒక ఇష్యూగా చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ లేకపోతే ఫార్వర్డ్ కాస్ట్లో లేకపోతే వేరే వేరే కులాలకు సంబంధించిన అనలిస్ట్ కాదు కదా, ఏంది బీసీ కులాల గురించి. ఇప్పుడు రే మన కేసీఆర్ గారు లేకపోతే రామ్ కేటీ రామారావు గారు లేకపోతే ఇంకోరు ఇంకోరు వాళ్ళు బీసీలకు సంబంధించింది కాదు కదా.
ఓకే.
బీసీల గురించి అన్యాయం జరిగిందంటే గాల గురించి ప్రస్తావన తీసుకురావడం చెప్పండి. చేతగా ఏమంటారు, ఓడలేక మధ్యలో ధర బాగాలేదని చెప్పి చెప్తున్నా, ఆడలేక అట్లుంది పరిస్థితి రేవంత్ రెడ్డి గారు. మీరు బీసీ కులగణన గురించి ఏం జరిగింది, ఎందుకు పర్సెంట్ తగ్గింది, ఎక్కడ అన్యాయం జరిగింది, మీకు ఎంత దాని మీద ఏం డెబ్బై ఆరు ప్రశ్నలు వేసినా ఆ డెబ్బై ఆరు ప్రశ్నల కులగణన సంబంధం ఏంది, దాని మీద ఆన్సర్ ఆన్సర్ చెప్పలేక కేసీఆర్ మీద కేటీఆర్ గారి మీద ఏడవడం తప్ప ఇంక అంతకన్నా మించి ఏముంది చెప్పండి. ముందు కులగణన విషయంలో చెప్ చెప్ప డెబ్బై ఆరు ప్రశ్న ఎందుకు అవసరం వచ్చింది, అసలు బీసీల క్యాస్ట్లు ఎంత, బీసీల పర్సంటేజ్ ఎంత, క్యాస్ట్ అద్దెలాల్సిన వదిలేసి కేటీఆర్ మీద కేసీఆర్ మీద మోడీ మీద పడితే ఏమొస్తుంది చెప్పండి. ఇది ఓన్లీ కుల రాజకీయాలు చిచ్చు పెట్టేసి పబ్బం గడుపుకొని చూస్తుండ్రు. ఆల్రెడీ గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి పదిహేను నెలలు అయిపోతుంది, ఇంకా కూడా బుద్ధి రాకపోతే కే రేవంత్ రెడ్డి గారికి ఇంకా కూడా దాని పాటల పాలన మీద పట్టు రాక, పాలన పరిపాలించలేక చేతగాక ఊరికే ట్రాఫిక్ డైవర్ట్ చేస్తూ టైంపాస్ చేస్తుంది తప్ప దీంట్లో ఎంత మాత్రం వాస్తవం లేదు. మోడీ గారి మీదనో లేకపోతే కేసీఆర్ కేసీఆర్ గారి మీదనో కేటీ రామారావు గారి మీదనో ఈ రుద్దడానికి ప్రయత్నం చేస్తే తప్పు, ఇది కరెక్ట్ కాదే కాదు. బీసీ సంఘాలు వంద శాతం నిరసన తెలుపుతున్నాయి. బీసీ సంఘాలు తెలుసు ఎవరు తప్పు చేస్తారు, ఎవరు కరెక్ట్ చేస్తారు, ఎవరు ఈ కుల సంఘ సర్వే ఎట్లా జరిగిందని చెప్పి బీసీ బీసీ సంఘాలకు మొత్తం తెలిసిపోయింది. ఇది అబద్ధపు సంఘ బీసీ కులాల సర్వే. ఇది ఎంత ఎట్టి పరిస్థితులు బీసీ సంఘాలు సంతోషంగా లేవు. ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు బీసీ సర్వే ఖచ్చితంగా మంచి చేసేసి వాళ్ళకి న్యాయం చేసే విధంగా పోరాడ ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము.